ప్రతిష్టించబడ్డ జీవితం. మన లైఫ్లో ఏదైనా జరగాలంటే నేను డిఫరెంట్గా ఉండాలా, నాకు డిఫరెంట్ హ్యాబిట్స్ ఉండాలా. ఈ లోకంలో ఉన్నట్టు తిన్నా, పడుకున్నా, ఎంజాయ్ చేసినా, సినిమాలు చూసినా, తాగినా, అన్నిటినీ నడిపించినా అంటే కాదు. నీ లోపల సపరేషన్ కనబడాలా, నీ లోపల ఒక డిఫరెంట్ కనబడాలా, నీ లోపల దేవుని కోసము నిలబడే ఆ యొక్క ఆశీర్వాదము, ఆ యొక్క మేలు, ఆ యొక్క ఆతృత నీ లోపల కనబడాలా. అప్పుడే కానీ దేవుడు నిన్ను తన మహిమతో నింపి నీ లోపల దేవుని శక్తిని నిలబెట్టి ఈ యొక్క లోకానికి, ఈ యొక్క సైతానుకు నీవు దేవుని బిడ్డవనే సాక్ష్యాన్ని పంచడు. లేకపోతే దయ్యము నిన్నేం చేస్తుంది? గడగడ గడగడలాడిస్తుంది. చాలా మందికి క్వశ్చన్ ఉంటది, బ్రదర్ నేను ప్రార్థన చేస్తున్నా, ఇంత మొక్కుతున్నా, ఇంత చేస్తున్నా, ఇంత నిలబడుతున్నా, అన్నీ అవుతున్నాయి, కానీ నా లైఫ్లో అద్భుతం జరగట్లేదు. ఎందుకు తెలుసా? నిన్ను నీవు కాన్సన్ట్రేటెడ్ చేసుకోలేదు కాబట్టి, నిన్ను నీవు దేవునికి ప్రతిష్ఠించుకోలేదు కాబట్టి, దేవునికి ప్రత్యేకంగా నిన్ను నీవు నిలబెట్టుకొని నీ జీవితాన్ని సమర్పించుకోలేదు కాబట్టే ఈ లోకములో దయ్యము నీ మీద ఏలుతా ఉంది. ఎప్పుడైతే నువ్వు ప్రతిష్ఠించుకుంటావో, ప్రభువా నేను నన్ను నేను ఈరోజు ప్రతిష్ఠించుకుంటున్నాను, నీకోసము ప్రత్యేకంగా జీవిస్తానని, నీకోసము ఒక అద్భుతంగా జీవిస్తానని, నీకోసము పరిశుద్ధంగా జీవిస్తానని, నీకోసము నీ రక్తము ద్వారా నన్ను పరిశుద్ధపరుస్తావని నేను నమ్ముతున్నానంటే మీ మధ్యలో యేసు నామములో అద్భుతాలు రిలీజ్ అవునుగాక.